అధ్యక్ష, గత నాలుగైదు నెలలుగా మేము ఏ గ్రామం వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలో కూడా మంచినీరు ఒక సమస్యగా కనపడుతుంది అధ్యక్ష.
ఆయన కొత్త సమాచారం. ఓహో,
ఎక్కడికి వెళ్ళినా సరే మంచినీరు మంచినీరు అయితే మటుకు ఇవ్వలేకపోతున్నాం, నీరు అయితే ఇవ్వగలుగుతున్నాం కానీ మంచినీరు ఇవ్వలేకపోతున్నాం అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీలో గల నూట నలభై ఐదు ట్యాంకులను కూడా వాష్ చేసి మనకు క్లోరినేషన్ చేసి అన్నీ చేసినా సరే మళ్ళీ మంచినీరు రావట్లేదు. దానికి గల కారణం నైంటీస్లోనే ఎప్పుడో వేసినటువంటి పైప్ లైన్లు ఈ ఐదు సంవత్సరాలుగా కూడా కనీసం ఎప్పుడు కూడా పైప్ లైన్లు కనీసం ముట్టుకోలేదు అధ్యక్ష. ఆ పైప్ లైన్లు క్లీనింగ్ చేసిన పాపాన్ని పోలేదు. ఆ పై ఆ పైప్ లైన్లు ప్లస్ అలాగే ఈ పైప్ లైన్లు ఉంటాయి కదా, మన వాటర్ పైప్ లైన్ కాకుండా
వస్తున్నా, చూసి పెడతా, నీది దీంట్లోనే పెడతా.
అదే లేదు, మంచినీరు ఇచ్చేది పవన్ కళ్యాణ్ గారే,
పెట్టావుగా.
కాదు కాదు నేను చెప్తున్నాను, ఇచ్చింది ఆయన కాదు, కానీ ఇది ఎప్పుడు వేసింది అధ్యక్ష.
ఇబ్బంది ఏమి లేదు.
ప్రతి చోట పంచాయతీలు అయ్యో పంచాయతీలు పెట్టుకోవాలి, లోపలే పంచాయతీలు పెట్టుకోవాలంటున్నారు, మున్సిపాలిటీ ఏరియాలో మున్సిపాలిటీలు పెట్టుకోవాలని చెప్తా ఉన్నారు అధ్యక్ష. వాటికైతే ఫండ్స్ అయితే లేవు ఎక్కడ కూడా. ప్రతి చోట లీకేజ్, డ్రైనేజీ కూడా లీకేజ్ అయ్యి ఈ అయ్యి కలిసిపోయి ఈస్ట్మెన్ కలర్లో వస్తున్నాయి అధ్యక్ష. ప్రతి ఊర్లో కూడా వాటర్ క్వాలిటీ ఆఫ్ వాటర్ అయితే మటుకు ఇవ్వలేకపోతున్నాం. ట్యాంకుల్లో తేడా అనుకుంటే ట్యాంకులు క్లీన్ చేయడం జరిగితే ట్యాంకులు అన్నీ క్లీన్ చేసినా సరే మళ్ళీ వాటర్ అదే అదే పరిస్థితిలో వస్తూ ఉంది ప్రతి ఊర్లోనూ ప్రతి చోట కూడా. దీని మీద పెద్ద ఎత్తున పైప్ లైన్లు మార్చే కార్యక్రమం ఏమన్నా చేయాలి అధ్యక్ష. అది కొంచెం నోట్ చేసుకుని దీన్ని సభ ద్వారా జరగాలని చెప్పి కోరుకుంటాను.
జయ నాగేశ్వర రెడ్డి గారు చాలా బ్రీఫ్గా సార్.